నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలోప్రజాదర్బార్ కార్యక్రమంలోపాల్గొన్ననెల్లూరురూరల్ ఎమ్మెల్యేకోటంరెడ్డిశ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అటు 18 గ్రామాల్లో 26 డివిజన్లో నేను కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ, మిగతా పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు తిరుగుతున్నప్పటికీ ప్రత్యేకంగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం చేయాలా, ఎందుకంటే పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా టైం ఉండాలా, టైం ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఏదైతే మా అధినేతలు భావించారో దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రతి శుక్రవారం కూడా, ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో అటు ప్రజలకు ఇటు కూటమి నాయకులకు, ప్రజలకు కూటమి నాయకులకు ఉదయం 10 నుంచి 12 గంటల దాకా ప్రతి వారం కూడా ప్రజా దర్బారు కార్యక్రమం ఉంటుంది. ఎమ్మెల్యే గారు ఉంటే ఎమ్మెల్యే గారు ఉంటారు, నేను కానీ పార్టీ నాయకులు కానీ అందరం కూడా అందుబాటులో ఉండి మా శక్తి మేరకు చేయగలిగినవి ఏమేమి ఉన్నాయో చూసుకుని అవన్నీ కూడా చేయడమే లక్ష్యంగా ఈ ప్రజా దర్బార్ ద్వారా చేస్తామని తెలియజేస్తున్నా.
ఆటోమేటిక్గా పెట్టుకో, ఓకేనా?
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా కూడా వారంలో ఒకరోజు ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహించాలి.
ఓ కిందకి దించలే లోగోలు, కిందకి దించు బాబు, కిందకి దించలే.
చాలా మంచి కార్యక్రమం. వాస్తవం చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 దాకా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయం.
రే కింద తగల మాకు వాయిస్ పోద్ది. ఆ ఫ్రేమ్ అట్ట పెట్టావు రెండు ఫోను.
ఈ యొక్క కార్యాలయంలో ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న సంబంధం లేకుండా అసెంబ్లీ సమావేశాలప్పుడు ప్రత్యేక కార్యక్రమాలు కూడా తప్ప ప్రతిరోజు కూడా నిరంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఉన్నాం. ఇది కూడా చాలా చక్కని కార్యక్రమం. ఎందుకంటే ఒకవేళ వారంలో శాసనసభ్యుడిని ఎవరైనా ప్రత్యేకంగా కలవాలనుకుంటే శాసనసభ్యుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ప్రజా దర్బార్ పేరుతో ఈ యొక్క ప్రజా సమస్యల్ని స్వీకరించే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు కూడా స్థానిక ప్రజల నుంచి అభ్యర్థనలు తీసుకుని వాటిలో కొన్ని పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి, కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి. పరిష్కారం అయ్యే సమస్యల్ని ముఖ్యంగా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఉండి పరిష్కారం అయ్యే సమస్యలను పరిష్కారం చేస్తూ, ప్రభుత్వ పరంగా పరిష్కరించాల్సిన సమస్యల్ని ప్రభుత్వానికి తెలియచేస్తూ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి వెళ్ళి ఇక్కడ ఒక సమస్య చెప్తే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది అన్న నమ్మకాన్ని ప్రజల్లో పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నేత నారా లోకేష్ గారు ఏ ఆకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో ఆ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఉండే విధంగా కష్టం చేసి పనిచేస్తానని మాటిస్తున్నాను.